హలో అండి, నేను మీ Dhana. Welcome back to Dhana's lifestyle. పిల్లలు ఎంతో ఇష్టంగా తినే కేక్ని మనం చాలా ఈజీగా తయారు చేసుకోవచ్చండి. నేను మా ఇంట్లో కేక్ని చేశాను, చాలా బాగా కుదిరిందండి. కేక్ అంటే అందరికీ ఇష్టమే కదా, పిల్లలు పెద్దలు అందరూ ఎంతో ఇష్టంగా తినే ఈ కేక్ని చాలా స్మూత్గా ఫ్లఫీగా వచ్చేలాగా తయారు చేసుకోవచ్చు. దీన్ని తయారు చేయడానికి ముందుగా ఒక గిన్నెను తీసుకొని అందులో ఒక నాలుగు ఎగ్స్ని పగలగొట్టుకొని వేసుకోవాలి. ఇలా నాలుగు ఎగ్స్ని పగలగొట్టుకున్న దీనిలో ఒక ముప్పావు గ్లాసు ఆయిల్ని వేసుకోవాలి. ఫ్రీడమ్ ఆయిల్ కానీ సన్ఫ్లవర్ ఆయిల్ని కానీ వేసుకోవాలి. అలాగే ఇందులో మెత్తగా మిక్సీ వేసి పెట్టుకున్న పంచదార పొడిని ఒక గ్లాసు వేసుకొని ఇవన్నీ కలిసేలాగా బ్లెండర్ తోటి ఒక పది నిమిషాలు చక్కగా దీన్ని బ్లెండ్ చేసుకోవాలి. ఇప్పుడు స్ట్రైనర్ని తీసుకొని దానిలో ఒక గ్లాసు మైదా పిండిని వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోనే ఒక రెండు స్పూన్లు మీ దగ్గర ఉంటే పాల పొడిని వేసుకోండి, లేకపోతే లేదు. అలాగే ఒక స్పూను బేకింగ్ పౌడర్ని, అలాగే పావు స్పూను బేకింగ్ సోడాని వేసుకొని స్ట్రైనర్ సహాయంతో చక్కగా ఇలా జల్లించుకోవాలి. ఇప్పుడు ఇందులోనే ఒక చిటికెడు ఉప్పును కూడా వేసుకొని ఇవన్నీ కలిసేలాగా బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న దీన్ని మళ్ళీ బ్లెండర్ సహాయంతో చక్కగా ఒక పది నిమిషాలు దీన్ని బ్లెండ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో అవసరాన్ని బట్టి కొద్దిగా పాలను వేసుకొని దీన్ని చక్కగా ఒక ఐదు నిమిషాలు బ్లెండ్ చేసుకోవాలి. ఇక్కడ మనకి కేక్ మిక్చర్ అనేది రెడీ అయిపోతుందండి. ఇప్పుడు కేక్ టిన్ని తీసుకొని అడుగున నెయ్యిని రాసి బటర్ పేపర్ వేసేసి రెడీ చేసి పెట్టుకునే కేక్ మిక్చర్ని ఇందులో పోసేసుకొని చక్కగా ఒకసారి దీన్ని ట్యాప్ చేసేసి ముందుగానే ప్రీ హీట్ చేసుకున్న గిన్నెలో ఈ కేక్ టిన్నును పెట్టేసి మూతను పెట్టి నలభై ఐదు నిమిషాలు యాభై నిమిషాలు చక్కగా బేక్ చేసుకున్నామంటే చూసారు కదా కేక్ ఎంత చక్కగా పొంగి ఎంత బాగా వచ్చిందో. దీన్ని బయటికి తీసేసి పూర్తిగా చల్లారిన తర్వాత ఈ టిన్ నుంచి బయటికి తీసి చక్కగా దీన్ని ముక్కలుగా కట్ చేసుకున్నామంటే కేక్ అనేది చక్కగా రెడీ అయిపోతుందండి. చూసారు కదా ఎంత బాగా వచ్చిందో, చాలా బాగా కుదిరిందండి. మనకి హ్యాండ్ బ్లెండర్ ఉంటే చాలండి, ఇంట్లో కేకులు ఐస్ క్రీమ్లు చాలా ఈజీగా తయారు చేసుకోవచ్చు. మీరు కూడా హ్యాండ్ బ్లెండర్ని అయితే చక్కగా అమెజాన్లో మనకి అందుబాటులోనే ఉంటాయి, చక్కగా బుక్ చేసుకోండి. మనమే చక్కగా మన చేతులతో మనమే ఇలా చక్కటి కేకులు ఐస్ క్రీమ్లని తయారు చేసుకోవచ్చు. చూసారు కదా ఎంత ఫ్లఫీగా చాలా బాగా కుదిరిందండి. మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేయండి. వీడియోకి లైక్ కొట్టండి. Thank you for watching.